హాయ్ అండి, నమస్తే. Welcome back to Royals Kitchen and vlogs. ఈరోజు వీడియో ఏంటంటే mushroom ఈజీగా ప్రిపేర్ చేసుకున్న ఒక curry మీకు చూపిస్తాను. బ్యాచిలర్స్ అయినా సరే, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా సరే, ఇంట్లో ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఒక నాన్ వెజ్తో ఈక్వల్గా ఉండే ఈ mushroom తో ఒక curry చేసి చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. అండ్ అలాగే మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మీరు ఇట్లా మష్రూమ్స్ని 2 ప్యాకెట్స్ తెచ్చుకున్నాను నేను. ఇలా 2 ప్యాకెట్స్ తెచ్చుకున్నాను. ఇవి ముందే వాష్ చేసి పెట్టుకున్నాను. వాష్ చేసి పెట్టుకుని వీటిని రెండు రెండు ముక్కలుగా కట్ చేసుకుందాము. 2-3 ముక్కలుగా కట్ చేసుకుందాము. దగ్గర ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక్కొక్క పెద్ద సైజు ఉన్నవైతే 4 ముక్కలు కట్ చేసుకోండి, చిన్న సైజు అయితే 2 ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి. పెద్ద సైజు టమోటా ఒకటి ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి. 3 నుండి 4 పచ్చిమిర్చిని కూడా ఇలా చీల్చి ఒక గిన్నెలో పెట్టుకోండి. తర్వాత 2 రెమ్మలు కరివేపాకు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకోండి. బాండి పెట్టుకున్న తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. కొద్దిగా ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకోండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు రెమ్మలు 2 వేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. చాలా tasty గా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. వీడియోకి సంబంధించి ఏవైనా కామెంట్ చేయాలంటే తప్పకుండా కామెంట్ చేస్తూ ఉండండి. మీ కామెంట్స్, మీ లైక్స్, మీ సబ్స్క్రిప్షన్స్, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయొద్దండి, మా వీడియోకి చాలా ఉపయోగపడతాయి. ఇంకా ముందు ముందు ఇలాంటి లాంగ్ videos చాలా చేస్తూ ఉంటాము. ఇన్ని రోజులు మా షార్ట్స్ కూడా చాలా ఆదరించారు. Thank you so much అందరికీ. ఇప్పుడు ఈ స్టేజ్లోనే సాల్ట్ను కూడా 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. మరొకసారి కలిపేసుకొని వేడివేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీ, పుల్కా ఎందులో తిన్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్, పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా దీంట్లో ఏం అవసరం లేదు. చేసేసుకోండి. ఒక 10-15 నిమిషాల్లో మీరు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. హెల్త్కి కూడా ఈ మష్రూమ్స్ అనేది చాలా మంచిది. ఉల్లిపాయలు మరీ బ్రౌన్ అయిపోవాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేగితే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు వేయించుకోండి. ఈ పచ్చిమిర్చి పైన తెల్ల తెల్లగా ఇట్లా వేగినట్టుగా తెలిసిపోతుంది కదా, అప్పుడు మనం టమోటా వేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయినాయి కదా, ఇప్పుడు టమోటా ముక్కలు వేసుకోండి. టమోటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టి కుక్ చేసుకోండి. టమోటా ముక్కలు బాగా సాఫ్ట్ అయిపోవాలన్నమాట. సాఫ్ట్గా అయిపోయిన తర్వాతనే మనము mushroom వేసుకుందాం. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే బాగా మెత్తగా ఉడికిపోతాయి. టమోటాలు చూసారు కదా, టమోటాలు కొద్దిగా మగ్గిపోయినాయి. మరి ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి. కొద్దిగా ఈ టమోటాలు మెత్తబడినాయి అని తెలిసినప్పుడు 1.5 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బయట కొన్నది ఎప్పుడు నేను వాడనండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. మీకు ఒక షార్ట్లో కూడా పెట్టాను కదా, ఇంకొకసారి ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 ఇయర్ దాకా నిలువ ఉండేటట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు mushroom వేసేసుకోండి. mushroom మీరు ఏమాత్రం వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఇందులో ఉన్న వాటరే మీకు రిలీజ్ చేసేసుకొని చాలా ఎక్కువ వాటర్ వచ్చేసి ఇదంతా ఉడికిపోయేదాకా సరిపోతుంది. జస్ట్ మూత పెట్టుకుని ఉడికించుకుంటే సరిపోతుంది. బాగున్నారా? ఇలా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా అంతా mushroom పట్టేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. ఇప్పుడు ఆటోమేటిక్గా ఇందులోంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఈ వాటరే ఈ కర్రీకి సరిపోతుంది. గ్రేవీ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, అస్సలు ఒక్క చుక్క కూడా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఎన్ని నీళ్ళు వచ్చాయో ఈ వాటరు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే ఇది పూర్తిగా మగ్గిపోయి ఆయిల్ బయటకు తేలేదాకా ఇది ఉడికించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పచ్చివాసన పోయి mushroom స్మెల్ కూడా లేకుండా చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఇంకొంచెంసేపు మనం మూత పెట్టి ఉడికించుకుందాం. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఇలాగే ఉడికించుకుందాం.
చూసారా, మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయింది. వాటర్ అంతా ఎగిరిపోయి ముక్కలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా కారం వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ వేసుకొని మరొకసారి మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు కుక్ చేసుకుంటే mushroom curry ఈజీగా రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ తినండి, చాలా చాలా బాగుంటుంది. మసాలాలన్నీ వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. చూసారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, చాలా tasty గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ పూరీలో కానీ రోటీలో కానీ వేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో మాకు మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.